పెరుగుతున్నటువంటి హైదరాబాదు జనాభాకు రాబోయే 25 సంవత్సరాలకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది మన యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్. అవి ఏమిటంటే, పెరుగుతున్న హైదరాబాదు జనాభా అవసరాలకు అనుగుణంగా రాబోయే 25 సంవత్సరాలను దృష్టిలో ఉంచుకొని అవసరమైన ప్రణాళికలు రూపొందించాలని ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి అన్నగారు ప్రణాళికలను సిద్ధం చేస్తూ అధికారులకు సూచించారు. హైదరాబాదు కోర్ అర్బన్ రీజియన్కు సంబంధించి ప్రత్యేకంగా సమగ్రమైన పాలసీని తయారు చేయాలని ఆదేశించారు. నగరంలో చేపట్టిన వివిధ అభివృద్ధి పనుల పురోగతిపై మున్సిపల్ వ్యవహారాలు, పట్టణ అభివృద్ధి శాఖ అధికారులతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నగారు ఉన్నత స్థాయి సమీక్ష కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అభివృద్ధి పనుల పురోగతిపై వివరాలను అధికారులు సమావేశంలో వివరించాలని కూడా వాళ్ళకి సూచనలు చేయడం జరిగింది. కోర్ అర్బన్తో పాటు సెమీ అర్బన్, రూరల్ ఏరియాలపైన ఒక స్పష్టమైన విధానంతో ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరము ఎంతైనా ఉందని, అందుకు అవసరమైన ప్రణాళికలు రూపొందించాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు సూచిస్తూ ఉన్నారు. హైటెక్ సిటీ అభివృద్ధి పనులకు సంబంధించి వివరాలను అధికారులు మొత్తం తెలియజేయగా, ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్న కోర్ అర్బన్ రీజియన్లలో భవిష్యత్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రణాళికలు రూపొందించాలని మన కాంగ్రెసు గవర్నమెంటు ప్లాన్ చేస్తూ ఉంది. తాగునీటి సరఫరా, డ్రైనేజీ, రోడ్లు, మెట్రో కనెక్టివిటీ, ఎలివేటెడ్ కారిడార్లకు సంబంధించి పూర్తి ప్రణాళికలు తయారు చేయాలని కూడా ఆదేశాలు ఇచ్చారు. ప్రస్తుతం జిహెచ్ఎంసి పరిధిలో కొనసాగుతున్న తాగునీటి సరఫరా, సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పనుల్లో ప్రస్తుత పరిస్థితిని అధికారులు మన యొక్క గవర్నమెంట్కి వివరిస్తూ ఉన్నారు. అసంపూర్ణంగా ఉన్న పనులను సాధ్యమైనంత తొందరగా పూర్తి చేయాలని కూడా మన యొక్క రేవంత్ రెడ్డి అన్నగారు సూచనలు ఇచ్చారు. ముఖ్యంగా నగరంలో పారిశుద్ధ్యం విషయంలో ఏ మాత్రం నిర్లక్ష్యం వహించరాదని, వర్షాకాలంలో డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి సీజనల్ వ్యాధులు వ్యాపించకుండా అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని కూడా మన యొక్క అధికారులకు సూచించారు.